ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. విజ్ఞాన యోగంలో కృష్ణ పరమాత్మ అర్జునునికి విజ్ఞానాన్ని బోధిస్తున్నాడు. అంటే జ్ఞానాన్నే చెప్తున్నాడు. అయితే అర్జునుడు దాన్ని తన అనుభవంలోకి తెచ్చుకున్నట్టయితే అది విజ్ఞానం అవుతుంది. అందుకే జ్ఞానయోగము విజ్ఞానయోగము అనేటటువంటి ఈ రెండు అంశాలు కూడా భగవద్గీతలో పద్దెనిమిది యోగాలలో ఉన్నాయి. విషాదంలో పడ్డటువంటి అర్జునుడు తన ధర్మకర్మ తాను నిర్వర్తించాలి అన్నట్లయితే ఈ విషయాలన్నీ చెప్పడం చేశారు. ఎందుకు చెప్పాలి అని అంటే తన ధర్మకర్మ తాను నిర్వర్తించాలి. అంటే ప్రపంచంలో ఏ మనిషి అయినా కానీ తాను ఈ పని చెయ్యాలి అనేది ఒకటి బాధ్యత స్వీకరించిన తర్వాత ఆ బాధ్యత నుంచి పక్కకు తొలగినట్టయితే ఎవరైనా పెద్దలు నీ బాధ్యత నీవు నిర్వర్తించాలని చెప్పాలి. తల్లి చెప్పాలి, తండ్రి చెప్పాలి, గురువు చెప్పాలి, సమాజంలోని పెద్దలు చెప్పాలి, లేదా ప్రభుత్వం చెప్పాలి. లేదు బాధ్యతలు తప్పి తప్పు చేసినట్టయితే శిక్షాస్మృతి చెప్పాలి, న్యాయదేవత చెప్పాలి. దీనికి మొండికేసినట్టయితే అప్పుడు రక్షణ వ్యవస్థ, శాంతి భద్రతల వ్యవస్థ అతన్ని శిక్షిస్తుంది. ఇది లోకంలో ఉన్నటువంటి విషయం. కాబట్టి పరమాత్మ ఎక్కడెక్కడ ఉన్నాడు అనేటటువంటి విషయాన్ని చెబుతూ ఎంత సూక్ష్మంగా మనకు కనిపిస్తాడు అనేటటువంటి విషయాన్ని కూడా శ్రీకృష్ణ పరమాత్మ నేను ఎందులో ఏ విధంగా ఉన్నాను అనేటటువంటిది చెప్తున్నాడండి. భగవంతుడు సర్వవ్యాపి, కణం కణంలో పరమాత్ముడు ఉన్నాడు. మనం పిల్లలు ఆటలు ఆడేటటువంటి సందర్భంగా ఒక మాట వింటుంటామండి, కంకర్ కంకర్ మే శంకర్ హయే అని. అంటే రాయి రాయిలో పరమాత్మ ఉన్నాడు అనేటటువంటి మాట. కాబట్టి ఆ విధంగా అనడానికి కారణము ఈ తత్వబోధ నుంచి వాళ్ళు నేర్చుకున్నటువంటి ఓ చిన్న నినాదం అది. తాను ఎక్కడెక్కడున్నాడో కృష్ణ పరమాత్మ ఏం చెప్తాడు అని అంటే అర్జునునితోటి, రసోహమప్సు కౌంతేయ ప్రభాస్మి శశిసూర్యయో ప్రణవ సర్వవేదేషు శబ్ద ఖే పౌరుషం నృషు. అంటే ఎవరమైనా మనం కూడా పరమాత్మ ఎక్కడున్నాడు అనేటటువంటిది ఇది విన్నవాళ్ళు వెంబడే నిర్ధారించుకోవచ్చండి ఎక్కడెక్కడున్నాడని. పార్థ ఉదకమునందు రుచినే చంద్రసూర్యులలో ప్రకాశము, శృతుల ప్రణవము శబ్దమాకసమందు నరుల పౌరుషము. ఎంత బాగా ఉందో చూడండి. అంటే దేవుడు విగ్రహంలో ఉన్నాడా, దేవుడు పుస్తకంలో ఉన్నాడా, దేవుడు అక్షరంలో ఉన్నాడా, దేవుడు ఎక్కడెక్కడ ఉన్నాడు అనేటటువంటి ప్రశ్న మనం వేసుకున్నట్టయితే ఇక్కడ కృష్ణ పరమాత్మ చెప్తున్నటువంటి దానిలో పార్థ ఉదకమునందు రుచి రసోహమప్సు కౌంతేయ, కౌంతేయ కుంతీపుత్రుడవైనటువంటి ఓ అర్జున, నేను నీటిలో ఉన్న రుచిని అన్నాడండి. ఇక ఆలోచించండి, ఇప్పుడు ఈ నీటిలో ఉన్నటువంటి రుచిని నేను అని అన్నప్పుడు మనం రోజువారీగా నీళ్లు తెచ్చుకుంటున్నాం కదండి. ఉప్పు నీళ్ళు ఉంటాయి, మంచినీళ్ళు ఉంటాయి. మనం తెచ్చుకున్నటువంటి నీళ్లు మనం తాగడానికి యోగ్యంగా ఉన్నవి అంటే అవి రుచితో ఉన్నాయని అర్థం. కానీ రు నీళ్ళకేమీ రుచి ఉండదు, మన నాలుక ఏదో ఆ విధంగా భావిస్తుంది అని ఒకవేళ సైన్స్ చెప్తే చెప్పింది కాక, కానీ ఏ నీళ్లు మంచివి ఏ నీళ్లు పనికిరానివి అనేటటువంటిది మనం వెంబడి నిర్ణయిస్తాం. ఏ నీళ్లు తాగడానికి యోగ్యమైనయో ఆ యోగ్యమైనటువంటి నీళ్లలో ఉన్న రుచి నేను అన్నాడండి కృష్ణ పరమాత్మ. అంటే భగవంతుడు ఎక్కడ ఉన్నాడు, ఈశ్వర స్థానం ఏది అని అంటే రుచి, అంటే అభిరుచి కలిగించేటటువంటి రుచి. తర్వాత చంద్ర సూర్యులలో ప్రకాశము, చంద్రునిలోని వెన్నెల సూర్యునిలోని కాంతి ఏదైతే ఉన్నదో అది నేనే. అంటే ఇప్పుడు చూడండి, రాత్రింబవళ్ళు కలుగుతాయి మనకు. రాత్రిపూట నడవాలంటే వెన్నెల ఆధారం అవుతుంది, పగటిపూట మనకు సూర్యుని కాంతి ఆధారం అవుతుంది. పొద్దున్నే లేచిన తర్వాత సూర్యునికి ఒక దండం పెట్టుకొని ఆయన చూపించినటువంటి వెలుగు, ఆయన ప్రసరించినటువంటి కాంతి, అది ఉషోదయ కాంతి కావచ్చు, మధ్యాహ్నపు కాంతి కావచ్చు, లేదా ప్రదోషపు కాంతి కావచ్చు కాక, ఈ మూడు సందర్భాలలో వచ్చేటటువంటి ఏ వెలుగు అయినా కానీ ఆ వెలుగే ఆ పరమాత్మ అని. ఆ వెలుగు లేకుంటే సూర్యుడు సూర్యుడిని మనం ఆరాధిస్తామా? అంటే మనం సూర్యునిలోని వెలుగుకు సంతోషిస్తున్నామండి. సూర్యుడు ఏ రూపంలో ఉన్నాడు అనేటటువంటిది కాదు ఇక్కడ, ఎలా ఉన్నాడు అనేది కాదు ఇక్కడ, నిజంగా ఎలా ఉన్నాడని దగ్గరికి పోదాము అని మనం ప్రయత్నం చేసినా పోలేమండి. కాబట్టి సూర్యునిలో ఉన్న కాంతి ఏదైతే ఉన్నదో ఆ కాంతి పరమేశ్వరుడు. అంతేకాకుండా చంద్రునిలో ఉన్నటువంటి వెన్నెల ఏదైతే ఉందో ఆ వెన్నెల పరమాత్మ. అంటే ఈ వెన్నెల ఏం చేస్తుంది? ఇవాళ మనం చూస్తూ ఉన్నటువంటి చెట్టు చేమ ఏదైతే ఉన్నదో ఏదైనా కానీ, అది తులసి చెట్టు కానీ, గులాబీ చెట్టు కానీ, బంతిపూల చెట్టు కానీ, మామిడికాయల చెట్టు కానీ, ఏదైనా కానిగాక ఆ చెట్టులోని ఔషధీ గుణం పెరగడానికి, పచ్చదనం పెరగడానికి, చెట్టు వికసించడానికి ఆధారభూతమైనటువంటిది వెన్నెల అండి. ఆ చెట్టులో పిండి పదార్థం నింపడానికి, శక్తి నింపడానికి ఆధారభూతమైనటువంటిది సూర్యుని కాంతి అండి. విజ్ఞాన శాస్త్రవేత్తలు చెప్పిన విషయం. కాబట్టి ఆ కాంతి కానీ ఆ వెన్నెల కానీ ఎవరు అంటే పరమాత్మ. అంటే ఇవాళ మనకు తిండి ఏదైతే దొరుకుతున్నదో ఏ చెట్టు నుంచి, అది వరి మొక్క కావచ్చు, లేకుంటే వంకాయ చెట్టు కావచ్చు, మనకు తిండికి ఆధారమైనటువంటిది. ఆ తిండికి ఆధారం కావడానికి మూలమైంది ఏది అని అంటే ఆ వెలుతురు, అంటే సూర్యుని యొక్క వెలుతురు, చంద్రుని యొక్క వెన్నెల. కాబట్టి చంద్రుని వెన్నెల, సూర్యుని వెలుతురు, ఈ రెండూ కూడా వెలుగు, ఈ రెండూ కూడా నేనే అన్నాడండి కృష్ణ పరమాత్మ. నేనే అంటే ఈశ్వరుడు, పరమేశ్వరుడు. అక్కడ చంద్ర సూర్యులలో ప్రకాశము, శృతుల ప్రణవము, నేను ఓంకారాన్ని అన్నాడండి కృష్ణ పరమాత్మ ఇక్కడ. అంతేకాకుండా శబ్దము, ఆకాశంలో ఉన్నటువంటి శబ్దం, మనకు నేను మాట్లాడుతున్నటువంటి ఈ మాట మీ దగ్గరికి వస్తుందంటే మన మధ్యన ఉన్నటువంటి ఈ శూన్య ప్రదేశాన్నే ఆకాశం అంటారండి. నరులలో పౌరుషమునే, కాబట్టి పౌరుషం, ఒక చీమని ఇట్లా టచ్ చేయండి అది వెంబడే కుడుతుంది, దానికి పౌరుషం ఉంటుంది. కాబట్టి మానవుల్లో ఉన్న పౌరుషమైనటువంటి శక్తిని నేను అన్నాడండి. ఇప్పుడు గుర్తించండి, ఎక్కడెక్కడ పరమాత్మ ఉన్నాడు అనేది మనకు తెలిసిపోతుంది. ఆ పరమాత్మ స్థానాలు రుచి, కాంతి, ఓంకారం, శబ్దం, పౌరుషం అనేటటువంటివి నీళ్లల్లో ఉంది, చంద్రసూర్యుల్లో ఉంది, వేదంలో ఉంది, ఆకాశంలో ఉంది, మానవంలో ఉంది. కాబట్టి పరమాత్మ స్థానాలు ఇవన్నీ మనం గుర్తించినట్టయితే ఆ స్థానాలను భద్రపరచుకుంటాం, వాటిని కాపాడుకుంటాం. అలా కాపాడుకొని జీవిద్దాం. ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతి ధ్రువా నీతిర్మతిర్మమ.